తర్వాత నూతనంగా ఎన్నికైన ప్రజాప్రతినిధులు అందరికీ కూడా జిల్లా అధికారులు అందరూ తెలియాలి అని, వారు ఇరువురు సమన్వయంతో పరిపాలన ముందుకు సాగాలి అనే ఉద్దేశంతో ఈరోజు మన పరిచయ సమావేశాన్ని జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు మన మంత్రివర్యులు గారికి, అలానే మన స్థానిక పార్లమెంట్ సభ్యురాలు మేడం గారికి, అలానే ఎమ్మెల్సీస్కి, అలానే గౌరవ ఎమ్మెల్యేలందరికీ కూడా పేరు పేరున నమస్కారం, స్వాగతం. అలానే జిల్లా అధికారులందరికీ కూడా స్వాగతం. ఈరోజు మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం మీ అందరు కూడా మీ గురించి ఇంట్రడ్యూస్ చేసుకోవడం, అలానే ఏమైనా ముఖ్యమైన కార్యక్రమాలు మీ డిపార్ట్మెంట్లో జరుగుతూ ఉంటే దాని గురించి బ్రీఫ్గా చెప్పండి. దానితో పాటుగా ప్రభుత్వం యొక్క ప్రయారిటీస్ ఏంటి అని గౌరవ మంత్రివర్యులు కానీ, ఎంపీ గారు కానీ, అలానే ఎమ్మెల్సీస్ అండ్ ఎమ్మెల్యేల ద్వారా మీరు నోట్ చేసుకోవడం, తదుపరి జరిగే ఇలాంటి మీటింగ్స్ కానీ, రివ్యూ మీటింగ్స్ కానీ ఆ విషయాల తాలూకా ప్రోగ్రెస్ని వాళ్ళకి పర్సనల్గా అప్డేట్ చేసి దానిలో ఉన్న ప్రోగ్రెస్ని వాళ్ళకి తెలియజేస్తూ అది అమలు చేసేటప్పుడు ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు కానీ వచ్చేటప్పుడు వాళ్ళకి తెలియజేయడానికి ముఖ్య ఉద్దేశంతో మనం ఈ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. Once again, I welcome all the public representative to this meeting. I request all the district officials to note down their remarks or opinions and please do follow up time to time. And the same thing we are going to have review at the district level also, whether we are following the priorities of the government as expected lines or not. Thank you for this opportunity. Gopalpuram MLA కూడా స్వాగతం పలుకుతున్నాం. Welcome sir. Sir, with your permission, I request all the district officials to introduce one by one. As we plan, first agriculture and elite sectors, primary sector officials అందరు కూడా ఇంట్రడ్యూస్ చేసుకోండి. ఆఫ్టర్ that engineering wing, తర్వాత ప్రాజెక్ట్ డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, welfare departments, then enforcement departments. So you please introduce one by one. If any convergence schemes గురించి అడిగేటప్పుడు మీరు చెప్పడానికి కూడా ఈజీగా ఉంటుంది. 2014 batch IAS. Earlier I worked as Commissioner Agriculture Marketing before coming to this post. Before that I was Collector West Godavari. Madam, I am looking forward, Minister Garu, I am looking forward to work with all the public representatives in coordination with the government, priorities and objectives. Thank you.
ఒకరినొకరు పరిచయం చేసుకుని రాబోయే రోజుల్లో ఏ రకమైనటువంటి కార్యాచరణతో ముందుకు వెళ్ళాలనేటువంటి అంశాన్ని ఒక సుహృద్భావ వాతావరణంలో జరుపుకోవాలనేటువంటి ఆలోచనని కలెక్టర్ గారు నేను పంచుకుని ఈ రకమైన సమావేశాన్ని పెట్టుకుంటే కొంత అందరికీ కూడా అవగాహన ఏర్పడుతుంది. రాబోయే రోజుల్లో సామరస్యపూర్వక వాతావరణంలో పనిచేయగలుగుతాం అనేటువంటి ఆలోచనతోటి దీనికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి కలెక్టర్ గారికి, జేసీ అందరం కలిసి కూర్చుని అందరి యొక్క ఆలోచన కూడా ఈ జిల్లాని ప్రగతి పథంలో ఎలా నడిపించడం అనేటువంటిది ముఖ్యం కనుక మనందరం కూడా ఒక వేవ్ లెంత్లో ఆలోచించడం మొదలుపెట్టి ఒక భావజాలంతో ముందుకు వెళితే రాబోయే రోజుల్లో తూర్పుగోదావరి జిల్లా అగ్రగామి జిల్లాగా నిలబడడానికి అవకాశం దొరుకుతుందనేటువంటి మాటని నమ్మి ఈ రకమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంతోపాటు ఒక ప్రధానమైన అంశం ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వారందరం కూడా మనం ఒక ఫ్యామిలీ, ఒక కుటుంబం. రాజకీయ పరంగా మేము ప్రజాప్రతినిధులుగా ఉండొచ్చేమో కానీ మేము కూడా ఈ ప్రభుత్వ యంత్రాంగంలో భాగస్వాములుగానే ఉండేటువంటి వారిగా ప్రభుత్వ విధాన నిర్ణయాల్ని అక్కడ తయారు చేసుకొచ్చి మీతో మాట్లాడుకుని ఇంప్లిమెంట్ చేసుకునేటువంటి విషయంలో మీ ఎగ్జిక్యూటివ్స్తో పాటు మేము కూడా ముఖ్యమైనటువంటి భూమిక నిర్వహించాలి. కాబట్టి ఈ రకమైన సమావేశం చాలా అవసరం అని చెప్పి నమ్మాం. అందుకే మీ అందరికీ నేను మనవి చేసేది ఏంటంటే, ఒక రకమైనటువంటి ఆలోచనతోటి గడిచిన 5 సంవత్సరాల కాలం నడిచింది. ప్రభుత్వానికి కొన్ని ప్రాధాన్యత క్రమాలు ఉంటాయి. ఒక్కొక్క ప్రభుత్వం ఒక్కో రకమైనటువంటి ఆలోచనలతో వెళ్తుంది. అంతెందుకు మనం జిల్లా కలెక్టర్ల విషయంలోనే తీసుకుంటే ఒక్కొక్క జిల్లా కలెక్టర్కి ఒక్కో రకమైనటువంటి ప్రయారిటీ ఉంటుంది. వాళ్ళు వచ్చినప్పుడు దాని మీద ఎక్కువగా దృష్టి పెడతా ఉంటారు. ఇది మనందరికీ ప్రజా జీవితంలో ఉన్న మనందరికీ తెలిసిందే. అయితే ఇవాళ మీరందరూ అర్థం చేసుకోవాల్సింది, గడిచిన కాలంలో ఒక ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో ప్రభుత్వం నడిచింది. అది మనందరికీ తెలిసిందే. మీరు అధికారులుగా మీరు పైకి చెప్పలేరు, కానీ చాలా రకాలైనటువంటి ఇబ్బందుల్ని ఎదురు చూసాం. రాజకీయాల్లో మేము ఎక్కువగా ఇబ్బందులు పడ్డాం. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఒక కూటమి ప్రభుత్వం ఇవాళ అధికారంలోకి వచ్చింది. 3 పార్టీల యొక్క కలయికతోటి ఈ ప్రభుత్వం అధికారంలోకి రావటం, వచ్చిన వెంటనే మా యొక్క ప్రాధాన్యత ఏంటంటే కేవలం సంక్షేమం అనేటువంటి పేరుతోటి ఏ రకంగానూ అభివృద్ధి చేయకూడదు అనేటువంటి మాటను పక్కన పెట్టేసి సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండింటినీ కూడా సమపాళలో రంగరించి ఒక మంచి కార్యాచరణతో ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచన చేయడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, ఒక పక్కన సుదీర్ఘమైనటువంటి పరిపాలనా అనుభవంతో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ప్రజలకి మంచి చేయడం కోసమే రాజకీయాలు ఉండాలని ఆలోచన చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు అందరం కలిసి కూటమిగా ఏర్పడినటువంటి ఈ సందర్భంలో మీ అందరికీ మేము చెప్పేది ఏంటంటే, ఒక పక్కన మీరు పాత ఆలోచనలు ఏమైనా ఉంటే మీరు పక్కన పెట్టేయండి, కొత్త ఆలోచనలతోటి కొత్త ప్రభుత్వంతో కలిసి నడవడానికి ముందుకు రండి. దాంతోపాటు మేము చెప్పేటువంటి అంశాలు కూడా ప్రజలకు సంబంధించినటువంటి అంశాలు ఉంటాయి. వాటిని మనం ఎంత బాగా ఇంప్లిమెంట్ చేయగలిగితే అంత బాగా అభివృద్ధి చేయగలుగుతాం. కనుక మీరు చేసేటువంటి ప్రతి కార్యక్రమం కూడా మనందరి యొక్క సెంట్రల్ పాయింట్ ప్రజా శ్రేయస్సు అనేది ఉండాలనేటువంటి మాటని.
ఎందుకంటే సాధారణంగా ఎంపీ పరిధిలో ఏడుగురు ఎమ్మెల్యేలు ఉంటారు కాబట్టి the MP will reflect on the same issues which will be raised by the MLAs. కనుక ముందుకు వారికి అవకాశం ఇచ్చారు. గోపాలపురం చూసినట్లయితే రోడ్స్ చాలా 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 ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగా కనపడుతున్నటువంటి నేపథ్యం. అదేవిధంగా ఈ కెనాల్ రోడ్ ఒకటి, there is so much that we need to do. And similarly ఏంటంటే ఇప్పుడు ఇందాక వారు ఏదైతే అంశం రేజ్ చేశారో డిపార్ట్మెంట్స్ మధ్యన కోఆర్డినేషన్ అనేది, I think that is very very important. More particularly 2027వ సంవత్సరం మనకు వచ్చేటువంటి పుష్కరాలు ఏవైతే ఉన్నాయో దాన్ని దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఈ కోఆర్డినేషన్ లేకుండా మనం పని చేయలేము అనేది నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే పుష్కరాల్ని ఒక అవకాశంగా తీసుకుంటూ రాజమండ్రి జిల్లాని మనం ఏ విధంగా we can upgrade it అనేది మనకి ఇది ఒక మంచి అవకాశం యాక్చువల్లీ, because funds flow ఉంటుంది మనకి, అండ్ ట్రాఫిక్ కావచ్చు, అదేవిధంగా శానిటేషన్ కావచ్చు, వాటర్ కావచ్చు. డ్రింకింగ్ వాటర్ చాలా వరకు పక్కనే గోదావరి ఉన్నప్పటికీ కూడా Rajahmundry పెరిఫరల్ ఏరియాస్ అయితే అసలు డ్రింకింగ్ వాటరే అందుబాటులో లేనటువంటి పరిస్థితి ఇక్కడ మనం రాజమహేంద్రవరంలో చూస్తున్నాము. కనుక my request collector గారు, మనం నిన్న మొన్న కూడా మాట్లాడుకున్నట్లుగా ఏవైతే ప్రధానమైనటువంటి అంశాలు ఉన్నాయో ట్రాఫిక్ కావచ్చు, శానిటేషన్ కావచ్చు, tourism, how do we engage people who come into Rajahmundry అనేటువంటి అంశం కావచ్చు. ఎందుకంటే మనకి పొటెన్షియల్ ఉన్నది అని పదే పదే మనం టూరిజం తరఫున మనం చెప్పుకుంటున్నాం, కానీ సరి అయినటువంటి స్థాయిలో మనం టూరిజంని మనం ఎక్స్ప్లాయిట్ చేశాము అనేటువంటి విశ్వాసం అయితే నాకు లేదు. కనుక ఒకవేళ we have to add a couple of tourism attractions also, ఏ రకంగా చేయాలి అనేటువంటి విషయం మీద ఖచ్చితంగా మనం దృష్టి కేంద్రీకరించాలి. అండ్ వీటన్నిటికీ మించి purity of Godavari river. Purity అనేటప్పటికీ it is not only the historical purity that we are looking at it, but also the effluents that are going into the river Godavari. వాటి మీద కూడా ఖచ్చితంగా దృష్టి కేంద్రీకరించాల్సినటువంటి అవసరం ఉంది. అండ్ సర్వేస్ ప్రకారం అయితే ఇప్పుడున్నటువంటి మనకి ట్రాఫిక్ ఆల్రెడీ కంజెస్టెడ్ గా ఉంటుంది మనకి when we look More particularly Rajahmundry city town ని చూసినట్లయితే డీకంజెషన్ ని I would request you, madam, if you can, R&B, NHAI PDs ఉంటారు వారు, if they can do a comprehensive study of the traffic in Rajahmundry and give us a solution to it, a permanent solution, one ways, traffic signals, ఇతరత్ర రౌండ్ టర్నర్స్, ఇటువంటి అంశాల మీద దృష్టి పెట్టి, maybe bridges here and there, foot over bridges, వీటన్నిటి మీద దృష్టి పెట్టి ఒక సమగ్రమైనటువంటి ఒక రిపోర్ట్ ఇవ్వగలిగినట్లయితే, this is keeping in mind the future, like I said, 2027. And అందరి అంచనా ఏంటంటే 5 కోట్ల మంది పిల్గ్రిమ్స్ వస్తారు అనేటువంటి అంచనా మనకు తెలియజేస్తున్నటువంటి సందర్భంలో ఎక్కడో ఒక చిన్న ఆందోళన, మనం అంత కేటర్ చేయగలం అనేది. సో ఆ ట్రాఫిక్ ని మనం దృష్టిలో పెట్టుకుని what can be done. అదేవిధంగా కమిషనర్ గారితో కూడా ఈ ఘాట్ల అప్గ్రేడేషన్ కావచ్చు, బ్యూటిఫికేషన్ కావచ్చు, లేకపోతే seamless ghat connectivity like we saw in other states, దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని మనం అందరం ఒక 4-5 మంత్స్ లో ఒక రిపోర్ట్ తోటి we can be ready. సెంటర్కి అనుసంధానకర్తగా ఉంటూ ఏమన్నా అక్కడ నుండి ఏమన్నా ఫండ్స్ తీసుకురావాలన్నా, లేకపోతే ఇతరత్ర what can we do to mobilize funds, ఇటువంటి అంశాల మీద నా వంతు బాధ్యతని నిర్వర్తించడానికి నేను సన్నద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేస్తూ, క్షమించాలి, కొంచెం ఇప్పుడు నేను ఫ్లైట్కి వెళ్తున్నటువంటి.
రెండవది టిడ్కో హౌసెస్ 5,574 ఇచ్చున్నాం. బొమ్మూరు 1 and 2 phases ఇచ్చున్నాం. మనం వారికి ఎలకేట్ చేస్తున్నాం. వాళ్ళ పేరు మీద లోనింగ్ చేయించేసాం. లోనింగ్ చేయించిన తర్వాత వాళ్ళు ఎవరికి ఇవ్వాల.
సుమారు 150 మంది 200 మంది అక్కడ మనం రోడ్డు మీద కూర్చున్న పరిస్థితి చూసినప్పుడు 1000 మందికి అది ఇది వస్తుంది. 67 lakhs వచ్చింది మేడం జిఆర్ కాలనీ స్కామ్. అది కొంచెం అది మా మీదకి వస్తుంది. యాక్చువల్గా అసలు మనం వచ్చింది, మేము వచ్చింది అంతా కలిసి ఇంకా 2 months కూడా కాలేదు. ఆ మాజీ ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టి bank of Baroda
Bank of Baroda, Yerrampalem ma'am.
Used amount. For that they requested for 1 month. So within the 1 month, if they are not able, and will.
We will lodge case 45 days.
అది ఓకే madam, అది 45 days time ఇచ్చారు. నేనే ఉన్నాను Madam.
చేయాలన్నా, జస్ట్ సెలైన్ ఇవ్వాలన్నా, ఏం చేయాలనుకున్నా అక్కడ వాటర్ ఫెసిలిటీ ఉండట్లా. 90% of the YSR agency రెండు వాటర్ లేదు, పవర్ లేదు. 10% ఏదైనా అక్కడ దగ్గరలో ఉంటే ప్రొవైడ్ చేసుకున్నారు అక్కడ లోకల్ గ్రామ పంచాయతీ. అది ఇమీడియట్ బడ్జెట్ లేదంటున్నారు.
లోనకు వచ్చి ఒక కిలోమీటర్ ఉంటుంది. లోనకు వచ్చి మళ్ళీ బయటికి వెళ్ళేటట్టుగా ఫ్లైట్ అంటే ఒక కిలోమీటర్ అప్ అండ్ డౌన్ ఉంటుందని చెప్తే లోన ఉన్నటువంటి ప్రయాణికులు ఇబ్బంది పడతారని చెప్తున్నారు. లోన ఉన్న ప్రయాణికులు ఇబ్బంది పడతారు అనుకున్నప్పుడు వాళ్ళు రోడ్డు మీద కాకుండా ఫ్లైట్లో వెళ్ళిపోతే బెటర్. అది బస్సు, ఆర్టీసీ బస్సు అనేటువంటి బస్ స్టాండ్కి వెళ్ళకుండా రోడ్డు అంటే హైవే మీద వెళ్ళిపోతే ఇక్కడ ఉన్న ప్రయాణికులు ఏం కావాలి పరిస్థితి?
మీద ఉంటారు కాబట్టి ఈజీ టు కమ్యూనికేషన్. మళ్ళీ మేము మాట్లాడి ఇంకొక డిపార్ట్మెంట్ ఇంత కమ్యూనికేషన్కి ఎక్కువ టైం కిల్ అయిపోతుంది. సో మా రిక్వెస్ట్ ఏంటంటే, ఏదైనా ఒక వే డిఫరెంట్ వెర్టికల్స్ ఉన్నప్పుడు ఈ వెర్టికల్స్ మధ్యన ఒక డాటెడ్ లైన్ కమ్యూనికేషన్ ఏదైనా హారిజెంటల్గా ఉంటే అనుకున్న టాస్క్లు కానీ ప్రాజెక్ట్స్ కానీ స్మూత్ వేలో వెళతాయి అనేది ఒక సబ్మిషన్. Thank you అండి.